ధన్యవాదాలు. కానీ గతంలో పోలిస్తే ఇక్కడ కొంతమంది నిర్వాహకులు అనుకున్న స్థాయిలో కొంతమంది ఇక్కడికి రాలేదు అనుకున్నారు. కానీ గతంతో పోలిస్తే ఇది చాలా శుభ పరిణామం అని చెప్తాను. నిర్వాహకులకి ఖచ్చితంగా ఈ సభ ఏర్పాటు చేసినందుకు, ముఖ్యంగా దీనికి కన్వీనర్గా వ్యవహరించినటువంటి నారాయణ గారికి, మిగతా కమిటీ సభ్యులందరికీ, చరణ్ గారికి, వామన్రావు గారికి, నరసింహమూర్తి గారికి, అనేక మంది ఇక్కడ ఉన్నారు, అందరికీ కూడా ఇటువంటి చొరవ తీసుకున్నందుకు సూర్యప్రకాశ్రావు గారికి, ఇతరులకి అందరికీ, రమణమూర్తి గారికి అందరికీ నమస్కారాలు. అలాగే వేదికపై ఉన్నటువంటి అనేక మంది పెద్దలు ఉన్నారు, పెద్ద లిస్ట్ ఉంది. సో కాబట్టి అందరూ మన్నించాలి, అందరి పేర్లు చదివేటువంటి అవకాశం లేదు సమయాభావం కారణంగా. అలాగే మనతో ఉన్నటువంటి అనురాధ గారు, మేడం గారు, ఒకటి అడగందే అమ్మైనా పెట్టదు మనకున్నటువంటి నానుడి, అరవందే రాజకీయ పార్టీలు పట్టించుకోవు. గట్టిగా అరవందే మేమున్నాం. ఇది ఒక పార్టీ అని నేను చెప్పటంలా. ఈ సమాజ ఈ రాజకీయ రంగంలో ఇక్కడ లెక్కలు చెప్పారు, బ్రాహ్మణ సామాజిక వర్గం మనం రెండు శాతం ఉన్నామని, మూడు శాతం ఉన్నామని, కొంతమంది ఆరు శాతం అనుకోవచ్చు. కానీ ఐదు శాతం ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అనాదిగా ఇక్కడ అధికారంలో ఉన్నాయి. వాటికి కారణం ఐక్యత. కేవలం ఐక్యత కాదు, రాజకీయ సాధికారత కావాలన్నటువంటి ఒక వాంఛ, ఒక కోరిక, బలమైనటువంటి కోరిక. ఈరోజు ఏ రంగంలో రాణించాలన్నా ఖచ్చితంగా రాజకీయ సాధికారత. అలాగే మీరు అధికార రంగంలో కానివ్వండి, అది అది తక్కువ అని చెప్పట్లా, ఖచ్చితంగా ఎక్కువ మంది అధికారులు ఉండాలి, ఎక్కువ మంది ప్రజాప్రతినిధులు ఉండాలి, ఎక్కువ మంది లాయర్లు ఉండాలి, ఎక్కువ మంది జడ్జిలు ఉండాలి. ఆ రంగాల్లో ఉన్నారు బ్రాహ్మణ సామాజిక వర్గం. ఎక్కడైతే మెరిట్ ఆధారంగా రాణించవచ్చో అనేక రంగాల్లో బ్రాహ్మణులు చాలా ముందు వరుసలో ఉన్నారు. కానీ ఎక్కడైతే సంఖ్యాపరంగా ఎక్కడైతే బలాన్ని చాటవలసినటువంటి అవసరం వచ్చిందో అక్కడ ఖచ్చితంగా బ్రాహ్మణ సామాజిక వర్గం రాణించలేదు అన్నది వాస్తవం. ఇక్కడ కూడా రాజకీయాల్లో కేవలం మెరిట్ ఆధారంగానే వ్యక్తుల్ని నిర్ణయించినప్పుడు అప్పుడు కూడా ఇక్కడ రాణించాం. కానీ ఈ రోజున బల ప్రదర్శన కూడా అవసరం. సో దానికి ముఖ్యంగా నిర్వాహకులకి నేను ప్రత్యేకంగా అభినందించాలంటే, ఈ వెనకాల బ్రాహ్మణ ఐక్య సదస్సుని పెట్టారు, నాకు చాలా ఆనందం వేసింది. ఇది ఎందుకంటే ఐదారు సమావేశాలకు వెళ్తే మేధావుల సదస్సుని పెడతారు, పిలిచేది బ్రాహ్మణులనే, వచ్చేది బ్రాహ్మణులే, కానీ పేరు మాత్రం పెట్టరు.
ఎందుకంటే మనలోనే ఎక్కడో కమ్యూనిటీలోనే, నేను అన్ని కమ్యూనిటీ మీటింగ్స్ వెళ్తా ఒక రాజకీయ కార్యకర్తగా, అన్ని పార్టీ అన్ని సమావేశాలకి. అది నిన్న నిజం చెప్పాలంటే అత్యధికంగా నన్నే పిలుస్తారు. మీకు సాధారణంగా వాళ్ళ కమ్యూనిటీ లీడర్స్నే పిలుస్తారు, నన్ను నాకున్నటువంటి వారితో ఉన్నటువంటి మరి కాంటాక్ట్ మూలంగానో నేను అందరికీ వర్క్ చేస్తానన్న ఉద్దేశంతోనో పిలుస్తారు. ఆ కమ్యూనిటీస్లో చిన్న చిన్న సామాజిక వర్గాలు సంఖ్యాపరంగా సామాజిక గౌరవం అందరికీ ఒకటే. ఆ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి ఆ ఐక్యత, ఆ యంగ్ పీ ఇందాక ఎవరో ఇక్కడి నుంచి కూడా చెప్పారు, ఆ సమావేశాల్లోకి వెళ్తే నాకు యాభై శాతం మంది ముప్పై ఏళ్ల పిల్లలు కనిపిస్తారు, ముప్పై ఏళ్ల లోపు వాళ్ళే, త్రోట్ మంచి ఎనర్జీతో ఉంటారు. ఇక్కడ కొంత అక్కడ మనకు లోపించింది గౌరవం. బ్రాహ్మణ సామాజిక వర్గానికి నిజం చెప్పాలంటే పదవులు కూడా అంత ప్రధానం కాదు, గౌరవం. గౌరవం లేదు. ఎవరన్నా మమ్మల్ని చాలా గౌరవిస్తారు, మేమంటే అందరూ వంగుతారు, అందరూ ఇష్టపడతారు, పొరపాటు, అది లేదు. అది దాన్ని ఖండించి తప్పనిసరిగా సాధించుకోవాలి. ఎక్కడైతే సమాజంలో ఈ గౌ ఈ కమ్యూనిటీ, ఎందుకంటే ఒక శాతం ఉన్న కమ్యూనిటీస్ కూడా ఆ గౌరవం కోసం ఫైట్ చేస్తాయి, సాధిస్తాయి, సాధించాయి. కానీ బ్రాహ్మణ సామాజిక వర్గంలో అటువంటి గౌరవ భావం సమాజంలో ఖచ్చితంగా తగ్గింది. ఇందాక ఒకరు పెద్దలు బహుశా రమణమూర్తి గారు చెప్పారు, మనం కోడ్ ఆఫ్ కాండక్ట్ అని కూడా చెప్పారు. ఎందుకంటే ఈ సామాజిక వర్గానికి, బ్రాహ్మణ సామాజిక వర్గానికి అర్చకులుగా పౌరోహిత్యం అది కుల వృత్తి, దానిలో ఉండేటువంటి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, వాటిని పరిష్కరించడానికి అందరూ కలిసి ముందుకు రావాలి. కానీ ఆ వ్యవస్థ ద్వారా కూడా మనం ఈ సమాజానికి పూర్తి స్థాయి గౌరవం లభించేలా అందరూ కలిసి తలా తమ కృషి చేయాలి. అది మేము పౌరోహిత్యంలో లేము కాబట్టి మాకు సంబంధం లేదు, మేము అర్చకులుగా లేము కాబట్టి ఆ ఆ సంబ మాకు అది పట్టవసరం లేదు, మేము మా పిల్లలు ఉద్యోగాల్లో ఉన్నాము. మనం స్వార్థాన్ని పక్కన పెట్టి కేవలం నేను నా కుటుంబం అనుకొని, మీరు ఒక్కరే కాదు, మీ పిల్లలే కాదు, వారికి పిల్లలు పుడతారు, వారికి పిల్లలు పుడతారు. ఈ సమాజానికి గౌరవం అన్నది శత వంద సంవత్సరాల తర్వాత అయినా లభించాలి. ఆ గౌరవం లేని సమాజానికి క్రమేపీ క్షీణించిపోతుంది ఆ సమాజం. మీరు ఉన్నా కూడా సమాజంలో నేను నేను ఇది కూడా చూస్తున్నా, బాధేస్తుంది. చాలామంది పక్కవాడికి చెప్పరు మాది బ్రాహ్మణ కులం అని చెప్పరు. చెబితే ఆఫీస్లో వాళ్ళు నా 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 గురించి ఏమనుకుంటారో, నా పట్ల ఏమైనా వివక్ష చూపిస్తారేమో. నేను స్వయంగా చూసిన సందర్భాలు చెప్పాను. మరి మీరు అట్లా అనుభవి మీకు అటువంటి అనుభవాలు కలిగాయో నాకు తెలియదు. కానీ అది ఎప్పుడు బయటకు వస్తాడు? ఓకే, నేను ఫలానా సామాజిక వర్గం అంటే నా పైన ఎవరైనా నా పట్ల గౌరవభావంగా ఉంటారు తప్పితే నన్ను చులకనగా చూడరు, నన్ను తక్కువ చేసి చేయరు, నా పట్ల వివక్ష చూపరు అన్న నాడు ఆ గౌరవభావం కూడా వస్తుంది. అది ఆ ధైర్యం కావాలి. నేను ఖచ్చితంగా చెప్తా, మొహమాటం లేకుండా చెప్తా, అన్ని సభల్లో చెప్తున్నా, తప్పుగా ఎవరు అనుకోవద్దు. ముందు కమ్యూనిటీలో ఒక స్వయంగా గౌరవం కావాలి, ధైర్యం కావాలి. మేం ఫలానా అని చెప్పుకోవటానికి ఎవరికి ఇబ్బంది ఉండకూడదు. నేను రాజకీయాల్లో ఉన్నా కూడా నా కులం, నేను బ్రాహ్మణ సామాజిక వర్గం, నేను అన్ని చోట్ల ఓపెన్గా చెప్తా. కానీ అన్ని కులాల పట్ల గౌరవంగా ఉంటా, అందరి సమస్యల పట్ల స్పందిస్తా, ప్రతి ఒక్కరిని. అందుకే నాకు అన్ని కులాల వారితో నాకు చాలా మంచి సాన్నిహిత్యం, సహకారం ఉంది. మనల్ని మనం తక్కువ చేసుకోవాల్సిన అవసరం లేదు, మన గురించి మనం ఎవరికి చెప్పకుండా ఉండవలసిన అవసరం లేదు. అటువంటి గౌరవం మీరు చెప్పండి మీ పిల్లలకి. మంది ఫలానా సమ్మ మా ఫ్రెండ్స్ దూరంగా ఉంటారేమో, మనతో కలవరేమో, మా ఆఫీస్లో సహచరులు మాకు సరైన గౌరవం ఇవ్వరేమో, ఇది భ్రమ మాత్రమే. ఖచ్చితంగా ఆ భ్రమ నుంచి మనం దూరం జరిగినప్పుడే, మనంత మనం కమ్యూనిటీకి మన గౌరవం ఇచ్చినప్పుడే పక్కవాడిని గౌరవం ఇవ్వాలని చెప్పి ఆశించే అవకాశం ఉంటుంది. సో కాబట్టి రాజకీయ పదవులు, రాజకీయ సాధికారత చాలా ప్రధానమైనవి. కానీ అన్నిటికంటే ముందు సమాజంలో గౌరవం, అది లేని నాడు చాలా దానివలన చాలా దుష్పరిణామాలు మరి దశాబ్దాలలో జరుగుతాయి. సో కాబట్టి దయచేసి అందరూ ఒక ఐక్యత అన్నది గౌరవం సాధించుకోవటం కోసం కూడా, కేవలం రాజకీయ సాధికారత కోసమే కాదు అని నా వంతు అభిప్రాయం తెలియజేస్తూ అందరికీ నమస్కారం. ఈరోజు మంచి సభ నిర్వహించి అందరినీ ఒక వేదికపైకి తీసుకొచ్చినందుకు, నాకు తెలిసి విశాఖపట్నం నేను మూడేళ్లలో అనేక సభలు అటెండ్ అయ్యాను. ఉన్న వాటిలో ఇప్పటి వరకు పెద్ద వేదికగా బ్రాహ్మణ సామాజిక వర్గ వేదికగా ఇదే జరిగింది. ఇంకా ఇది శుభ పరిణామం, నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. చాలా బాగా చేశారని మీకు మీ అందరినీ మెచ్చుకుంటూ నమస్కారం. జై హింద్, జై బ్రాహ్మణ.